హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే షాపింగ్కి వచ్చినా అండి. మా ఆయన నేను ఇద్దరం షాపింగ్కి వచ్చినాము. చూడండి, ఇగో షాపింగ్ చేస్తూ ఉన్నాము. ఇక చూడండి, ఇప్పుడే వచ్చినాము. ఇక ఈ ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఇక ఇక్కడ అన్ని చీరలు ఉన్నాయి. ఇక అమ్మాయి పక్కకి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ, వీడియో తీస్తున్నా అని తెలుసుకుందామే. చూడండి ఫ్రెండ్స్, ఇవి అమ్మాయిల డ్రెస్సులు. ఇటు కూడా అమ్మాయిల డ్రెస్సులే ఉన్నాయండి. ఫస్ట్ అయితే నేను అన్నీ ఒకసారి వీడియో తీసుకుంటున్నా, ఇక్కడెక్కడ ఏమున్నాయని. ఇక మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నా అండి. అక్కడ కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్న చీరలు బిల్ వేసి ఇచ్చినాము. వేసి ఇచ్చినాక సెకండ్ ఫ్లోర్లో ఇక కూపన్స్ ఇస్తున్నారు. మా ఆయన ఇక పేరు, ఫోన్ నెంబర్ అవన్నీ రాస్తున్నారు. వాటిపైన రాసి వాళ్ళు వేస్తే లక్కీ డ్రా తీస్తారట. ఇంకా పక్కకి ఇక బ్లౌజులు ఉన్నాయండి వర్క్, అవి కూడా చూస్తున్నాను. మళ్ళీ పక్కకు చీరలు రెండు మంచిగా కనబడ్డాయి. మళ్ళీ నేను ఆవిడ దగ్గరికి వెళ్ళిన, మంచిగా కనబడుతున్నాయి అవి, తీసుకోవాలా అని చూస్తున్నా. ఇంకా మళ్ళీ పక్కకు బ్లూ చీర, ఈ రెండిట్లో రెండు నచ్చినాయి నాకు. ఏది తీసుకోవాలా ఏది తీసుకోవాలా అని ఆ రెండింటిని పట్టిందంటే వదులుతలేనండి. ఇది చీర తీసుకోవాలా అది తీసుకోవాలా, ఇక అదే అవుతుంది. ఫస్ట్ తీసుకున్న చీరలు అక్కడ పెట్టేసిన, అవి బిల్ అయినాకనే మాకు కూపన్స్ ఇచ్చిన తర్వాత ఇవి చూస్తున్నా అండి. ఆ రెండు చీరలు బాగున్నాయి, నాకు రెండు నచ్చినాయి. మా ఆయన తీసుకోమంటారు కానీ నేను ఊకే ఇదా అదా అన్నట్టు చూస్తున్నా ఫ్రెండ్స్. ఇక అయిపోయింది, అట్లా ఇట్లా షాపింగ్ అయిపోయింది. ఇక వస్తున్నా బయటికి, ఇంటికి అయితే వెళ్తున్నా ఇక. Okay friends.